Welcome to Pura Local. ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భండాగారాన్ని 11 మందితో కూడిన బృందం ఇవాళ మధ్యాహ్నం 1:25 తెరిచారు. దీనికోసం అంతకుముందు ఆలయంలో ప్రధాన పూజారులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రత్న భండాగారం గది తలుపులు తెరిచేందుకు అధికారులు ప్రయత్నించారు. అయితే గది తలుపులో తెరిచే సమయంలో ఎస్పీ పినాక్ మిశ్రా కొంత అస్వస్థతకు గురయ్యారు. గదిలోనే సొమ్మసిల్లి పడిపోయారు. అక్కడే ఉన్న ఎమర్జెన్సీ డాక్టర్ వారికి ప్రథమ చికిత్స చేయడంతో ఆయన తిరిగి కోలుకున్నారు. అనంతరం గది తలుపులు తెరిచి 11 మంది మాత్రమే లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్ళిన వారిలో రత్న భండాగారంపై ఒడిశా ప్రభుత్వం నియమించిన committee chairman justice Biswanath Rath, committee సభ్యుడు సిబికే మహంతి, ఆలయ పాలనా అధికారి అరవింద్ పాడి, పూరి జిల్లా కలెక్టర్ సిద్ధార్థ శంకర్, పురావస్తు శాఖ ఇంజనీర్ ఎన్సి పాల్, పూరి రాజపుత్ర ప్రతినిధితో పాటు 5 ఆలయ అధికారులు ఉన్నారు. వీరితో పాటు స్నేక్ క్యాచర్స్, ఎమర్జెన్సీ వైద్యుల బృందంతో పాటు రెస్క్యూ టీంతో కూడిన 40 మంది బృందాన్ని కూడా వారి వెంట తీసుకెళ్లారు. అయితే వీరిని ఏదైనా అత్యవసర సమయంలో లోపలికి తీసుకెళ్లాలని నిర్ణయించి ప్రస్తుతానికి ద్వారం బయటనే ఉంచారు. 4 దశాబ్దాల తర్వాత గది తలుపులు తెరవడంతో ఖజానా ఉంచిన చెక్క పెట్టెలు పాడై ఉంటాయని భావించి ప్రత్యేకంగా తయారు చేయించిన 6 చెక్క పెట్టెలను ఆలయ ద్వారం వద్ద రెడీగా ఉంచారు. బయట తీసిన నిధిని లెక్కింపు అనంతరం ఈ చెక్క పెట్టెల్లో భద్రపరచనున్నారు. ప్రస్తుతం లోపల వెళ్లిన అధికారులు చెక్క పెట్టెలను పరిశీలించనున్నారు. అనంతరం అక్కడే లెక్కించడానికి వీలు అవుతుందా లేక వేరే చోటికి మార్చాలా అనేది నిర్ణయించనున్నారు. కాగా ఖజానా సంబంధించి వివరాలు ఇప్పట్లో వెల్లడించేది లేదని, పూర్తి లెక్కింపు తర్వాతే వివరాలు బయట పెడతామని ఒడిశా ప్రభుత్వం చెబుతుంది. ఈ రత్న భండాగారానికి సంబంధించిన ఖజానా వివరాలను ఆన్లైన్లో పొందుపరుస్తామని ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. గది లోపలికి వెళ్ళిన అధికారులు బయటికి వస్తే నిధికి సంబంధించిన వివరాలు తెలిసే అవకాశం ఉంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Pura Local.